స్వయం ప్రకాశం, జ్ఞానస్వరూపం, నిత్యమైనది ఆత్మ. స్వయం ప్రకాశం దానంతట అదే ఏది, అది జ్ఞానస్వరూపం, శుద్ధ జ్ఞానస్వరూపం. అంటే ఏమిటి? మిగతా అన్నీ కూడా దేని మీద ఆధారపడి ప్రకాశం అవుతుంటే ఇది దానంతట అది ప్రకాశమై అన్నిటికీ వెలిగిస్తుంది. మనం అమ్మగారు మన ఉపనిషత్తులో చెప్తుంది, మా యాజ్ఞవల్కుడు జనమేజయుడికి కదా, జనకుడు జనకుడు అతను అడుగుతాడు ప్రశ్న, అసలు దేంతో నేను చూడగలుగుతున్నాను ఈ ప్రపంచాన్ని అని చెప్పంటే మొదట సూర్యుడు వలన చూస్తున్నావు అని. మరి సూర్యుడు లేనప్పుడు నేను ఎడ చూడగలుగుతున్నాను అన్నాడు. చంద్రుడు యొక్క ప్రకాశంతో చూస్తున్నాడు. ఈ చంద్రుడు కూడా లేనప్పుడు ఏం జరుగుతుంది అన్నాడు. అంటే నీలో ఉన్న మూడవ నేత్రం అగ్ని ఏదైతే ఉందో ఆ అగ్ని ద్వారా ప్రభావంతో నువ్వు చూస్తున్నావని చెప్పాడు. అని చివరికి ఏం చెప్పాడంటే ఇవన్నీ కూడా నీ లోపల ఉన్న అగ్ని రూపంలో ఉన్న ఆత్మ స్వయం ప్రకాశమైంది, అది ఉన్నప్పుడే ఈ వీటన్నిటి కూడా నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. కాబట్టి భగవద్గీతలో ఏం చెప్పాడు? సూర్యుడు చంద్రుడు నా కళ్ళు అయి ఉన్నారు. ఆ అర్థం ఏంటి? నువ్వు ఏ సూర్యుడు చంద్రుడు ప్రకాశంలో వాళ్ళందరూ అంతని చూడగలుగుతున్నావో వాళ్ళకి ఆధారంగా ఈయన ఉన్నాడు. సో ఆత్మ ఎంత గొప్పదో ఆలోచించండి. సో ఆ విధంగా చెప్పుకొచ్చాడు. కాబట్టి అది జ్ఞానస్వరూపం, నిత్యమైనది, ఆయనకి పుట్టుక చావు పరుగుదల ఏమీ లేవు. తర్వాత కర్తృత్వ భోక్తృత్వాది ధర్మాలు దేహ కారణాలు. అంటే ఇప్పుడు ఇది నేను చేశాను, నేను అనుభవించాలి, ఇది నా కొరకు, నా భార్య ప్రేమగా ఉండడానికి అని నువ్వు అనుకుని ఏవైతే చేస్తున్నావు, నేను చేశాను అనుకుంటున్నావు చూసావా, ఇవన్నీ కూడా దేహ కారణాలు, దేహంతో వచ్చేటువంటి కారణాలు ఇవన్నీ కూడా. దేహం ఉంటేనే ఇవన్నీ వస్తాయి ఆలోచనలు మనకి. దేహం నేను అనుకున్నప్పుడు వస్తాయి. తర్వాత ఆత్మ లేకుండా ఉండేవి అనిత్యాలు. ఇప్పుడు ఆ దేహంతో నువ్వు అనుకోవటానికి కూడా లోపల ఆత్మ ఉంది కదా, అప్పుడే నువ్వు ఇవన్నీ అనుకోగలుగుతున్నావు. కాబట్టి ఆత్మ లేకుండా నువ్వు అనుకునేవన్నీ కూడా అబద్ధాలు, మాయాజాలం, అంత మాయ. కనుక ఆత్మజ్ఞానంతోనే సమస్త విపత్తులు తొలగిపోయి విముక్తి లభిస్తుంది. అటువంటి వాడినే జీవన్ముక్తుడు అంటారు. అంటే ప్రపంచంలో ఎన్నో రకాల ప్రలోభాలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి విచలితం చేసేటువంటి ఆసక్తి కలిగించేవి ఎన్నో రకాలు ఉన్నాయి. వాటి వేటి పట్ల ఆసక్తి లేకుండా తన లోపల ఉన్నటువంటి పరమాత్మ, స్వయం ప్రకాశమైనటువంటి పరమాత్మ ఎందు రమించడానికి ఇష్టపడి ఆ ఆనందాన్ని అనుభవిస్తున్న వాడు ఎవడైతే ఉన్నాడో వాడికి ఏమవుతుందంటే విముక్తి లభిస్తుంది. వాడిని జీవన్ముక్తుడు అంటారు. బతికుండగానే దేనిలోనూ జ్ఞానిగా మారిపోతాడు వాడు. మామూలుగా మనలాగానే తిరుగుతూ ఉంటాడు, కానీ వాడికి దేని ఎందు ఆసక్తి ఉండదు. ఇది పొందాలని అనుకోడు. కనపడంగానే ఇప్పుడు ఆ పెట్టె కనపడింది, బాగుంది ఈ పెట్టె లోపల వేద్దామని వాడు అనుకునే అవకాశం రాదు. ఉన్నది ఉండని అంతే. అలా విరక్తిగా మనం ఎంతమంది ఉండగలమో మనకు మనం బేరీ చేసుకుందాం.